Hi friends, welcome to our channel. అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మన దగ్గర హౌస్ ప్లానింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, నేను కాంటాక్ట్ అవుతాను. ఇక మనం ఈ దేవాలయం గురించి మాట్లాడుకుందాం. 1978లో నిర్మించిన ఆలయం, అనునిత్యం భక్తులతో కలకలలాడే సుప్రసిద్ధ క్షేత్రం. నిత్యం అన్నదానాలు, భక్తుని కోరికతో చెట్టులో వెలిసిన స్వామి మద్ది ఆంజనేయ స్వామి. ఇక్కడ కుడి చేతిలో గద, ఎడమ చేతిలో అరటి పండులో ఉన్న ఆంజనేయ స్వామిని మనం దర్శించుకోవచ్చు. గద భక్తునికి అభయం, అరటిపండు ఫలప్రదం, ముందుకు వేసే అడుగు తక్షణ అనుగ్రహం ఇచ్చే అంశాలుగా భక్తుల అనుభవం. ఇక్కడ స్వామి శిరస్సుపై ఐదు శిరస్సుల సర్పరాజంగా మద్ది చెట్టు తొర్ర, భక్తుల పాలిట కొంగు బంగారం మద్ది ఆంజనేయ స్వామి. ఇక్కడ మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ఇలా ఎన్నో ఎన్నెన్నో విశిష్టతలతో కూడిన ఆంజనేయ సన్నిధి శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం ఎక్కడ ఉందో అని ఆలోచిస్తూ ఉన్నారా? అయితే మీకోసం ఈ దేవాలయం ఫుల్ ఇన్ఫర్మేషన్తో వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. Please do like, share and subscribe.